రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి బాయర్ కంపెనీ వారి కమాలుస్ అనే ఒక పురుగు మందు గురించి అయితే తెలుసుకుందామండి. ఇందులో ఏ ఏ కెమికల్స్ ఉంటాయి, ఎటువంటి పురుగులకి ఇవి పనిచేస్తుంది, ఈ మందు యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, ఏ ఏ పంటలపై దీన్ని పిచికారీ చేసుకోవచ్చు, మిరపలో పిచికారీ చేయటం వల్ల కలిగే లాభాల గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ముందుగా ఈ మందులో ఏ ఏ టెక్నికల్స్ అయితే ఉంటాయో, ఎంత మోతాదులో ఉంటాయో తెలుసుకుందామండి.
కెమాలుస్ పురుగు మందులో టెట్రానిలిప్రోల్ పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతము, స్పైరోటెట్రమేట్ అనే మందు వచ్చేసరికి ఇరవై ఒకటి పాయింట్ ఆరు రెండు శాతము ఎస్సీ రూపంలో మనకి లభ్యమవుతుందండి. ఇందులో ఉండే టెట్రానిలిప్రోల్ అనే మందు ఈ మిరపలో కానీ, కూరగాయ పంటల్లో కానీ, వరిలో కానీ, ఎలాంటి పంటల్లోనైనా ఈ కాండం తొలిసే పురుగు, కాయ తొలిసే పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, శనగపచ్చ పురుగు ఇలాంటి పురుగులను నివారించుకోవడానికి ఈ టెక్నికల్ అనేది ఉపయోగపడుతుంది. మరియు ఇందులో వచ్చే వచ్చేసరికి స్పైరోటెట్రమైట్ అనే మందు ఈ రసం పీల్చే పురుగులు అంటే తెల్లదోమ, పచ్చదోమ మరియు కింది ముడత పై ముడతకు సంబంధించిన నల్లి మరియు తామర పురుగుల నివారణకి ఈ స్పైరోటెట్రమేట్ అనే ఈ టెక్నికల్ ఉపయోగపడుతుంది. ఈ రెండు కలిపిందే మన కెమాలోస్ అనే ఈ మందండి. ఈ మందు వచ్చేసరికి మనం పిచికారీ చేసినట్లయితే దీనికి ట్రాన్స్లామినర్ శక్తి ఉండటం వల్ల ఆకు కింది భాగంలో ఉండే పురుగులు కూడా సునాయాసంగా చనిపోతాయి. ఈ మందు కింద వేర్ల నుంచి పైన చివరి ఆకు వరకు మరియు చివరి ఆకు నుంచి వేర్ల వరకు సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని పంటలపై స్ప్రే చేసుకునేటప్పుడు దీంతో పాటు స్ప్రెడర్ ఫ్రీగా వస్తుందండి. దాన్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే మనకి కనిపిస్తుందండి.
ఈ మందు యొక్క మోతాదు గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది ఎకరానికి నూట యాభై ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇది మినిమం నాలుగు వందల ఎంఎల్ బాటిల్ అయితే మనకి దొరుకుతుందండి. ఈ మందు ప్రత్యేకంగా మనకి వంగలో వచ్చే ఈ కొమ్మ పురుగు, కాయదొలిచే పురుగు,
ప్రస్తుతం ఎక్కువగా కనిపిస్తుంది. అందులో కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది మొక్క లోపలికి పోయి కూడా పనిచేస్తుంది కాబట్టి దీని రిజల్ట్ అనేది బాగుంది. వంగలో వాడుకోవచ్చండి. మిరపలో దీన్ని కింది ముడత, పై ముడత, కాయ దులిసే పురుగు, కాండం దులిసే పురుగు దీన్ని వాడుకోవచ్చు. బెండలో వచ్చేసరికి కాయ దులిసే పురుగు, నల్లి మరియు ఎర్ర నల్లిని నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. వంగలో వచ్చేసరికి కొమ్మ తొలిసే పురుగు, కాయ తొలిసే పురుగుకి ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మందు వచ్చేసరికి అన్ని రకాల కూరగాయ పంటల్లోనూ ఆశించే రసం పీల్చే పురుగులు, కాండం తొలిసే పురుగులు, కాయ తొలిసే పురుగులు ఇలాంటి వాటిని సమర్థవంతంగా నివారించుకోవడానికి ఈ మందు వాడుకోవచ్చండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.